నందంపూడి గ్రామానికి చెందిన చిట్టిమేను చంద్రరావు గురువు గారి బృందం వీళ్ళంతా. నిజంగా సంబరం అయితే చాలా బాగుంది. అందరు వాయిస్లు కూడా ఎంతో చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పెద్ద గురువు గారు చిట్టిమేను చంద్రరావు గురువు గారితో కథ చెప్పించుకోండి. ఉంటాను, మీ గుణ ఛానల్ కుర్రోడు. చిట్టుమేను చంద్రరావు గురువు గారు, నందంపూడి గ్రామం. వీళ్ళతో కనుక మీరు kolasambaram చెప్పించుకోవాలనుకుంటే 8500648278 లేదా 9908377693 నెంబర్లకు కాల్ చేసి మీరు ప్రోగ్రామ్ బుక్ చేసుకోవచ్చు.
నల్ల నల్లని వాడు పాలగలవాడు
గోవిందా గోవిందో
ఆకలా పారమల ఆనందవాసయ్యో తీగ నిర్మలవాడు తిరుపతి వెంకటరమణ
గోవిందా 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 గోవిందో
కడప వాడు మత్స్య అవతారుంటే మాట మాటకు సామే కరుణించలేనయ్యో బాబగరగంటారు నేను పట్టు పాడాలేను.
గోవిందా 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 గోవిందో
ఏడికొండల్లోని నామమేశ రమణ నిన్ను నమ్ముకుండో నామమెట్టని సామే.
గోవిందా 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 గోవిందో
నామమేనాయన్న తోడిగా ఉండారు నిన్ను నమ్ముకుండి మాలలేసిన సామి
గోవిందా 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 గోవిందో
మాలలేనా ఎంతో తోడిగా గలగారు అక్కలో నా యొక్క నా యొక్క దుర్గమ్మ ఎత్తైన కొండల్లో కొలువు తీరున్నావే.
గోవిందా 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 అయ్యో
నిన్ను ఎండనగా వాననగా నిన్ను కొలిసేనమ్మో నిన్ను కొలవనే రోజమ్మా నీకు రోజంటే లేదమ్మో.
గోవిందా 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 గోవిందో
నీకు ఏ పొద్దు నీ సేవ చేసెళ్తున్నానే అక్క తమ్ముడు సేవ చేసెళ్తున్నానా.
గోవిందా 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 గోవిందో
నా గురువు చోపుని గుర్తుగా ఉండాలి నాలుగిలి నా ఎందు నాచవాడించాలి కంట మందిని దొరగా పగలాడుతుండారు నాలుగిలి నా ఎండ నాచవాడించాలి.
గోవిందా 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 గోవిందో
దిగి మోగునట్టు కంట ఉండాలి దొరగో చదువునే లేదమ్మా నాకు శాస్త్రము లేదమ్మో.
గోవిందా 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 గోవిందో
నేల మీరత్రాలు నేనందుకున్నానా భగవంతుని మీరమ్మా భారమేసిన దొరగో.
గోవిందా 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 దుర్గమ్మ
అయ్యో భగవంతుని నాయన్న సాయి వేడమ్మా గురువు చొప్పుని విద్యు నేను గుర్తు కాబట్టే
గోవిందా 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 గోవిందో
ఏ గోవిందో శ్రీరామ రామ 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 రామ. అయ్యో అవరి రామ రామ రో అయోధ్యలో
రామ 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 రామ.
వాడు తండ్రి ఒరి ఆటగా పారారా
రామ
నేను 10 మంది సభలో పక్కన బాందిట్లో
ఎంతో
బత్తినికి వందనమమ్మ, ముచ్చన్న బత్తికి వందనమమ్మ. నాకంట చిన్నోరు నా తెలియోలారా, అరే నాకంట పెద్దోరు నా యక్కాలారా.
నాకంత పెద్దగా
ఒప్పులు శ్రీకార తప్పులు తాయమ్మ, ఒప్పులు తప్పులు గురువు కప్ప చెప్ప. నాయన ఎంతో సభలు 10 మంది సభలు నాకు ఇది చెప్పును గురువు ఎవరంటావా?
బండిట్లు ఓ
గురువు గురువు అంటారో గురువు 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 గురువు
గురువా
గురువా గురువా
గురువా
ఈ పల్లి కాదమ్మా గురువా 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 గురు గ్రామము గురువా
గురువా గురువా
గురువా గురువా గురువా
గురువు గ్రామంలో గురు గురువా మా గురువు కాపురమే గురు గురువా
గురువా గురువా అడుగే కాలారు గురువే గురువే
గురువా గురు గురువా వైకుంఠపురం గురు గురువా
గురువా గురువా ఈ పని నిరువారు గురువే.
గురువా ఈ విజయవాడ మా గురువు గురువా
గారు గురువా గురువా నా గురువు గారమ్మ గురువా
గురువా గురువా
నా గురువు గురువా గురువా గురు రాజులు హే గురువా గురువా
గురువా గురువా
నా గురువు గురువా గురువా బండరాముడారు గురువా గురువా
గురువా గురువా
గురువు గురువా గురువా తలకతానే ఉండాలి గురువా గురువా
గురువా పచ్చాని పందిట్లో గురు గురువా పచ్చాగా ఉండాలి గురు గురువా
గురువు గురువా గురువా చల్లగా ఉండాలి గురువా గురువా
గురువా గురువా గురువా చల్లగా ఉండాలి గురు గురువా
గురువా గురువా గట్టిగా పాడే గురువా.
గురువా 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 పత్తిగా పాడే గురు గురువా.
నాయన నా గురువు గారి పెద్దలు కూడా చక్కగా చేసుకున్నాం.
ఓ చక్కగా చేసుకున్నామండి.
ఎంతో సభలు, 10 మంది సభలు, భూలోక మందిని ముక్కేడు మునేశ్వరులు లోకవద్యం పెట్టారు.
ఎరగండలు ఓ బట్టల చెట్లు ఓహో ఆహా ఆహా ఓయ్ ఓ బాలమణి ఆహా ఓహో
అరే నాయనా, ఒక నేరముని, ఒక పాలముని, ఓ నవజట్లముని లోకవద్యం పెట్టారు. బ్రహ్మ భక్తులు, శంకరుడు భక్తులు, ఆయన విష్ణు భక్తులు, విష్ణుడు గొప్ప అన్నారు.
బ్రహ్మ గప్పన్నారు, ఓ చంద్ర గప్పన్నారు, ఓ విష్ణు గప్పన్నారు, ఆహా ఓ రాజేవుడు గొప్పయ్యారు.
నా దేవుడు గొప్ప అంటే నా దేవుడే గొప్ప అన్నారు.
ఆహా
అరిపాలు నా మూడో నేత్రం బొగ్గు మార్చి తప్ప రెండో దేవుడు గొప్పవాడు కాదంట.
ఆహా
మహానుభావుడు బొగ్గు మార్చి అంటే తోంబర పట్టుకొస్తున్నాడు.
ఓ ఎలాగా
కొండలే దాటే లమ్మలారే.
స్వామి
ఓయ్ బెమ్మ, ఓయ్
అమ్మ అలుకు లేదు చురుకు లేదు. సరస్వతి దేవితో సాహు పుట్టుకులాడుతున్నామయ్యా.
బ్రహ్మపట్నం వెళ్ళావు, బ్రహ్మకు శోభనంగారం పెట్టి కైలాసపట్నం వెళ్తున్నారు. ఒరే తొమ్మిది
చేరుకున్నాడు.
ఓయ్ చక్కరా, ఓయ్ చక్కరా, నేను వచ్చి 7 గడియలైందయ్యా. అలుకు లేదు చురుకు లేదు, ఎంత గర్వముగా ఉన్నావయ్యా. పార్వతీదేవితో సరసమాడుతున్నావయ్యా. ఓయ్ చక్కరా, పట్టవయ్యా చాపర గారు. ఇల మీద గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, కానీ నిన్ను నమ్మిన భక్తులు నీ లింగాకరణకి ఈ బుద్ధులు పెట్టి వెళ్ళిపోతారయ్యా. ఇదే నా చాపరకారం.
బ్రహ్మపట్నం వెళ్ళి బ్రహ్మ శోభనంగారం పెట్టాడు. కైలాసపట్నం వెళ్ళాడు, శంకరుడు కూడా శోభనంగారం పెట్టాడు. వైకుంఠపట్నం వెళ్తున్నాడు. పామునా పానుకో పడగత్తరా కొడుకో కళ కళ వచ్చింది కాలు కొడుకు.